మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తోత్రాలు తండ్రి. గడచిన గత కాలమంతయు నీ కృపచేత, నీ దయచేత, నీ ప్రేమ చొప్పున నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ మీరు ప్రేమించి, ఆదరించి, సంరక్షించి, మా దినములను పొడిగించి, మా ఆయుష్ను పొడిగించి ఈ సమయం వరకు, ఈ గడియ వరకు కూడా ప్రభా నీ పిల్లలంగా మమ్మల్ని అందరినీ మీ చల్లని రెక్కల కింద కాచి కాపాడిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, నీ పిల్లలంగా మేమందరము నీ పాద సన్నిధిలోకి చేరుకొని నీకు ప్రార్థనలు చేసుకొని, నిన్ను గూర్చినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పాటలు పాడుకొని, నీ విలువైనటువంటి మాటలను ప్రభువా మేము నేర్చుకోవడానికి నీ సన్నిధికి వచ్చిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నిలబడిన నేనైతే నిష్ప్రయోజకుడైన దాసుని తండ్రి, ఏ జ్ఞానము లేని వాడిని ఒప్పుకుంటున్నాను నాయన. ఇదిగో ప్రభువా, నా జ్ఞానమును మరుగు చేసి నీ జ్ఞానముతో నింపి సమయోచితమైన సందర్భానుసారమైన మాటలు నా ద్వారా మీ బిడ్డలకు మీరు వినిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, నిలబడిన నేను నాయన వాక్చాతుర్యంతో సత్యమునకు భిన్నమైన బోధ చేసి సత్యవాక్యాన్ని కలిపి చెరిపెడి అనేకులలో ఒకటిగా నేనుండక సత్యవాక్యమును సరిగా విడదీసి విభజించి నీ పిల్లలకు బోధ కలుగునట్లు, నీ పిల్లలకు బుద్ధి కలుగునట్లు, మూసుకుపోయిన మనోనేత్రాలు వెలిగించబడి సత్యం గ్రహించినట్లు సత్యవాక్యాన్ని సరిగా విడదీసి విభజించి బోధించుటకు తగిన సామర్థ్యమును నీ పరిశుద్ధాత్మ నడిపింపు నాకు అనుగ్రహించండి తండ్రి. ఎదుటి వారికి బోధించుచున్న నేను బోధించి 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 భ్రష్టున్నైపోకుండా బోధించిన బోధ ప్రకారంగా మొదట బ్రతికి అనేకులకు బోధించే కృప దయచేయండి. బోధ వినుటున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కేవలం పదుల కొద్ది, వందల కొద్ది, వేల కొద్ది ప్రసంగాలను విని విడిచిపెట్టి తమను తాము మోసపుచ్చుకునేవారుగా కాక తండ్రి, వినిన వాక్య ప్రకారమైన జీవితాలు ప్రభువా బోధిస్తున్న నాకు, వినుచున్న నీ బిడ్డలందరికీ దయచేయండి. ఇంకా నాయన ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది నీ పిల్లలు ఇదిగో అయ్యా మీరు చెప్పే మాటలు మేము వింటున్నామని చెప్పి మాకు చెప్తున్నప్పుడు అయ్యా నీ వాక్యాన్ని బట్టి నీ బిడ్డలను బట్టి ఎంతగానో నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు ప్రభువా నీ వాక్యంలో ఉన్న లోతైనటువంటి విషయాలు తెలుసుకునే కృప దయచేయండి. దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాట వినును అని మీరు వాక్యంలో సెలవిచ్చినట్లుగా ఎవరైతే నీ సంబంధులు ప్రభువా ప్రత్యక్షంగా పరోక్షంగా నీ మాటలు వినడానికి ఇష్టపడుతున్నారో నీ బిడ్డలందరితో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, విత్తబడిన ప్రతి మాట నీ బిడ్డల యొక్క హృదయాలలో మంచి నేలను పడిన విత్తనముల వలె తండ్రి అవి మొలకలై, మొక్కలై, చెట్లై, మహావృక్షాలై తగిన కాలమందు ఫలమిచ్చేవిగా ఉండటకు మీరు సహాయం చేయమని మమ్మల్ని అందరినీ మీ కృప కలిగిన హస్తానికి, మీ కృపావాక్యానికే అప్పగించుకుంటూ యేసు ప్రభువారి నామాన్ని ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మరొకసారి మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు నామంలోనే నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్న ప్రియులారా, అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఆరాధన కార్యక్రమంలో మనం అందరం కలిసి ఒక అద్భుతమైన అంశాన్ని బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఆలోచించేద్దాం. ఈరోజు మన అంశము దేవుని ఆశ్రయించుటలో దాగిన ధన్యత. దేవుని ఆశ్రయించుటలో దాగిన ధన్యత. కీర్తనల గ్రంథము 34వ సంకీర్తన, కీర్తనల గ్రంథము 34వ సంకీర్తన 8వ వచనం ఒకసారి మనం చదువుకుందాం.
యెహోవా ఉత్తముడని
ప్రియులారా, మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథాలన్నీ కూడా తెరచి అందరూ చూసినట్లయితే వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 34వ సంకీర్తన 8వ వచనం చదువుకుందాం.
యెహోవా ఉత్తముడని
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి,
రుచి చూసి తెలుసుకొనుడి. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ప్రియులారా, కీర్తనాకారుడైనటువంటి దావీదు రచించినటువంటి ఈ 34వ సంకీర్తన 8వ వచనం ఏమని తెలియజేస్తుందంటే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని రాయబడింది. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు మనం దేవుణ్ణి ఆశ్రయించుటలో దాగిన ధన్యత అనేటటువంటి అంశాన్ని మనం ఆలోచించబోతున్నాం. ఏంటమ్మా ఈరోజు మన అంశం ఏంటి? దేవుణ్ణి ఆశ్రయించుటలో దాగిన ధన్యత. ఇంతకీ ధన్యత అనగానే ఏమి? ధన్యత అనగానే ఏమిటి అనే పదాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, దీవెన నొందిన వారు, యెహోవా వలన ఆశీర్వదించబడిన వారు అని అర్థాలు వస్తూ ఉంటాయి ప్రియులారా. ఈ లోకంలో మనుషులు ఎవరిని ధన్యులు, ఎవరిని గొప్పవారు, ఎవరిని ఆశీర్వదించబడిన వారు అని అంటున్నారని మనం ఆలోచన చేసే ప్రియులారా, ఈ రోజుల్లో బాగా డబ్బు సంపాదించిన వారిని ధన్యులు అంటున్నారు. ఏమండి? బాగా పొలాలు సంపాదించిన వారిని ధన్యులు అంటున్నారు. బాగా స్థలాలు సంపాదించిన వారిని ధన్యులు అంటున్నారు. బాగా ఇళ్ల మీద ఇళ్ళు, మేడల మీద మేడలు కట్టిన వారిని ధన్యులు, గొప్పవారు, వారు భాగ్యవంతులు అంటున్నారు. ఏమండి? వెండి బంగారములను విస్తారముగా సంపాదించుకున్న వారిని ఈ లోకం ఏమంటున్నారంటే ప్రియులారా, వారు ధన్యులు, వారు దీవెన నొందిన వారు, వారు ఆశీర్వదించబడిన వారు అంటున్నారు ప్రియులారా. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు.
అయితే ప్రియులారా, మనుషుల మాటలు వేరు, దేవుని మాటలు వేరు కదా. మనుషుని ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. ఏమండి? మనుషుని తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. చాలా జాగ్రత్తగా వినండి అమ్మా, పిల్లండి సంకలో పెట్టుకోండి. మనుషుని తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. ప్రియులారా, మనుషుల తలంపులు వంటివి కాదు దేవుని తలంపులు, మనుషుని మాటల వంటివి కాదు.